Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో మిల్ మేకర్తో మంచూరియాని చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. స్నాక్ టైంలో స్నాక్గా చాలా చాలా పర్ఫెక్ట్ స్నాక్ అని చెప్తాను నేనైతే. చాలా easy recipe. సో తప్పకుండా ఈ recipe ని ట్రై చేయాలి మీరు కూడా. సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ మంచూరియా కోసం మనం మిల్ మేకర్ని తీసుకోవాలి. అదేనండి soyachunks అంటారు కదా, అవి. నేను ఇక్కడ చిన్న మిల్ మేకరే నా దగ్గర ఉన్నాయి, సో అవే తీసుకుంటున్నాను. మీ దగ్గర పెద్దవి ఉంటే అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక కప్ తీసుకొని ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం మిల్ మేకర్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా వాటర్ని వేసేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అవ్వడం స్టార్ట్ అయినాక ముందుగా మనం తీసుకున్న ఒక కప్ మిల్ మేకర్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ వాటర్లో వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. చక్కగా రెండు నిమిషాల్లో ఇలా పెద్దగా అయ్యి ఉడికిపోతాయండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకొని ఈ వాటర్ని వంపేసి ఇందులోకి చల్లటి నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు చల్లటి నీళ్ళు వేసేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్ని నీళ్ళన్నీ బాగా పిండేసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నీళ్ళన్నీ పిండేసుకొని వీటిల్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, నేనైతే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వేసాను. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon Schezwan sauce, అదేనండి పిజ్జా సాస్ అంటారు కదా అది. సో రెండు టేబుల్ స్పూన్ మైదా పిండి, మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీ దగ్గర పిజ్జా సాస్ కనుక లేకపోతే కారమైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ ఏమి వేయనవసరం లేదండి, మనకి మిల్ మేకర్లో ఉన్న తడితోనే ఇదంతా కోట్ అయిపోతుంది. మీకు కనుక ఇలా కోట్ అవ్వకుండా పొడి పొడిగా ఉంటే కనుక కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి, ఎక్కువ వేసేయొద్దు, మళ్ళీ జారుగా అయిపోతాయి. సో ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి కలిసే విధంగా. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే మీకు వాటర్ వేసే అవసరం ఉండదు. నేనైతే ఇలా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిల్ మేకర్ని ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలన్నమాట. సో ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాక ఒక్కొక్కటిగా మిల్ మేకర్ని వేసుకోవాలి.
ఇలా విడివిడిగా వేసుకోవడం మూలన మిల్ మేకర్ అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. సో ఇలా ఆయిల్కి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువసేపు పట్టదండి, ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. రెండు నిమిషాల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత జాలి గరిటెలోకి తీసేసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక పోతుందన్నమాట. సో ఇలా తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన మిల్ మేకర్లను కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. అన్నిటిని ఫ్రై చేసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా అన్నీ ప్లేట్లో వేసేసుకున్న తర్వాత వీటిల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద బాండి గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని వేసేసుకోవాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకొని వీటిల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, మనం మిల్ మేకర్లో వేసుకున్నాం, అలాగే సాసెస్ వేస్తాం కదా వాటిల్లో కూడా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పిజ్జా సాస్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ దాకా టమాటా కెచప్ని వేసుకోవాలి. మీ దగ్గర ఈ సాసెస్ కనుక లేకపోతే మిరియాల పొడి కారంతో అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక one tablespoon soya sauce, one tablespoon దాకా వెనిగర్ వేసుకోండి. వెనిగర్ లేకపోతే వెనిగర్ ప్లేస్లో నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. సోయా సాస్ లేకపోతే స్కిప్ చేసేయండి. సో వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో సాసెస్. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ముద్దలేమీ లేకుండా కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మనకి ఇలా జారుగా వచ్చేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని మనం ఫ్రై చేసుకుంటున్న ఈ సాసెస్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కొంచెం చిక్కబడిన దాకా కలుపుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్ని, వాటిల్ని వేసేసుకోవాలి. మిల్ మేకర్ని వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి, తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు సాసెస్ అన్నీ మిల్ మేకర్కి పడతాయి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టొద్దు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా కొత్తిమీర చల్లేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి.
ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మన వేడివేడి సోయా మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా చాలా ఈజీగా చాలా క్విక్గా చేసేసుకున్నాం. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చక్కగా ఇలా హెల్తీగా చేసేసి పిల్లలకి ఇవ్వచ్చు. మీ దగ్గర సాసెస్ లేకపోతే సాసెస్ స్కిప్ చేసేయండి, ఏం పర్లేదు. సో ఇంతేనండి, చాలా సింపుల్ వేలో చేసేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా చాలా బాగుంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.